యువత ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకునేలా ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ లో జగనన్న ప్రభుత్వం తొలిసారిగా ఆడుదమాంధ్ర అనే క్రీడా మహోత్సవాన్ని ప్రారంభించింది దీనికోసం జాతీయ అకాడమీలతో సీఎస్కే బ్లాక్ హాక్ ప్రైమ్ వాలీబాల్ ప్రో కబడ్డీ వంటి ఫ్రాంచైజీలతో జత కలిసి అట్టడుగు స్థాయిలో ప్రతిభను వెలికి తీసేందుకు వృత్తిపరంగా వారికి మార్గదర్శకత్వం చూపేందుకు ఎంతో కృషి చేస్తోంది డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున ప్రారంభమైన మాంధ్ర క్రీడా సంబరం ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగున జగనన్న సమక్షంలో అంగరంగ వైభవంగా ముగిసింది గ్రామ వార్డు సచివాలయాల స్థాయిలో మూడు పాయింట్ మూడు సున్నా లక్షలు మండల స్థాయిలో ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షలు నియోజకవర్గ స్థాయిలో ఏడు వేల మూడు వందల ఆరు జిల్లా స్థాయిలో ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఒకటి రాష్ట్ర స్థాయిలో రెండు వందల అరవై మ్యాచ్లను దిగ్విజయంగా నిర్వహించింది మన జగనన్న ప్రభుత్వం క్రీడల వారీగా రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచిన జట్లకు ఐదు లక్షల రూపాయల చొప్పున రన్నర్ అప్ లకు మూడు లక్షలు సెకండ్ రెండు లక్షల రూపాయల చొప్పున నగదు బహుమతి అందించారు బ్యాడ్మింటన్ డబుల్స్ లో విజేతలు రెండు లక్షలు రన్నర్ అప్ లక్ష సెకండ్ రన్నర్ అప్ యాబై రూపాయలు అందించి యువతకు తోడుగా జగన్ అన్న ప్రభుత్వం ఉంటుంది అన్న భరోసా కల్పించారు